Reliance Jio Indian telecom రంగంలో ఎన్నో సంచలనాలకు కేంద్ర బిందువైంది. జియో రావటం వల్ల స్మార్ట్ ఫోన్ ప్రియులే కాకుండా ఫేస్బుక్ కూడా పండగ చేసుకుంటోంది. Jio free net voice calls వాడుకుంటూ పండగలా ఎంజాయ్ చేస్తున్న వినియోగదారులు ఫ్రీ నెట్తో కంటిన్యూగా ఫేస్బుక్ వాడటంతో ఇప్పుడు ఫేస్బుక్ వారికి భారీగా లాభాలొచ్చాయట. బుధవారం ఫేస్బుక్ నాలుగో త్రైమాసిక ఫలితాలను తెలిపింది. యాభై తొమ్మిది వేల మూడు వందల ఒక్క కోట్ల రెవెన్యూ వచ్చిందని ఫేస్బుక్ వర్గాలు తెలిపాయి. జియో దేశవ్యాప్తంగా ఇచ్చిన ఉచిత ఇంటర్నెట్ ఎఫెక్ట్తో జియో వినియోగదారులు కంటిన్యూగా ఫేస్బుక్ వాడటంతో ఆదాయం బాగా పెరిగింది. వినియోగదారుని బేస్ పరంగా చూస్తే భారతదేశంలో ఫేస్బుక్ అగ్రస్థానంలో ఉంది. బుధవారం ప్రకటించిన ఫేస్బుక్ త్రైమాసిక ఫలితాల్లో యాభై తొమ్మిది వేల మూడు వందల ఒక్క కోట్లు ఆదాయం రాగా ఇందులో ఆసియా రీజియన్ నుంచి తొమ్మిది వేల ఎనభై రెండు కోట్లొచ్చినట్టు ఫేస్బుక్ తెలిపింది. జియో ఇచ్చిన ఈ బంపర్ ఆఫర్ ఆసియా పసిఫిక్లో ప్రభావం చూపుతోందని, ఇదొక ప్రత్యేకమైన పరిణామమని ఫేస్బుక్ అంటోంది. నాలుగో త్రైమాసికం ముగిసే నాటికి భారతదేశంలో ఫేస్బుక్ యూజర్లు పదహారు పాయింట్ ఐదు కోట్ల మంది ఉన్నారు. ఇక ప్రపంచంలో అమెరికా తర్వాత ఇండియాలోనే ఎక్కువ మంది ఫేస్బుక్ ని వాడుతున్నారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.